అంటే తెలంగాణ ప్రజల్ని ఒక విధంగా నమ్మించే ప్రయత్నం, నేను చెప్తే వింటారు, నేను చెప్తే ఆలోచిస్తారు, అంటే డబ్బులు లేవు, లంకె బిందెలు, అందుకే తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనుకొని ఒక వ్యూహాన్ని పన్నాను అని తను అనుకుంటున్నాడు. ఎందుకంటే నేను ఇద్దామని నాకు మనసు ఉంది, బట్ లేవు.
నాకు కూడా ఉన్నది, నాకు కూడా ఉన్నది. ముఖ్యమంత్రిని చేయండి నేనంట, రెండు లక్షలు కాదు నాలుగు లక్షలు చేస్తా అంట. వీలైద్దా? నేను అంత పిచ్చోన్నా మాట్లాడుతాను? ఒకవేళ మాట్లాడితే ప్రజలు కనుక నమ్మితే ముఖ్యమంత్రి అయితే కదా, కాదా? ఇప్పుడు కాలేదా?
ఒక లాజిక్ పాయింట్ పట్టుకున్నారు. ఏంటంటే ఆనాడు వైఎస్ హయాంలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అని చేసిరు కాబట్టి సేమ్ అదే పాయింట్ని తెర మీదకి తీసుకొచ్చేసరికి తెలంగాణ ప్రజలు కూడా ఏమనుకున్నారంటే ఆనాడు వైఎస్ పీరియడ్లో చేశారు కాబట్టి ఈనాడు కూడా చేస్తారు అని నమ్మి ఓటు వేశామని చెప్తున్నారు. ఇదంతా ఇప్పుడు జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేస్తే అవుతుంది అసలు వీళ్ళకి?
ఇది ఇప్పుడు వైఎస్ఆర్ టైంలో ఏం చేశారు అనేది పక్కన పెడదాం.
అంటే అయ్యాలు నమ్మిర్రు అంటే ఆ రోజు చేసిండ్రు కాబట్టి ఇవాళ మనం చెప్పినామనుకో మనిషి వేరు కావచ్చు కానీ మాట ఒకటే కదా.
ఆహా, మరి కేసీఆర్ గారు చెప్పింది రుణమాఫీ కాలేదా? చెప్పని కూడా చేసినాడు కదా, దాని మీద ఎందుకు ఆలోచన రాదు? రైతు బంధు అన్నారా? లేదే. ప ప చాలామంది పూర్ స్టూడెంట్స్కి వాళ్ళ స్కాలర్షిప్స్ ఇచ్చి విదేశ విదేశ చదువు ఒక్క ఒక్క స్టూడెంట్ కనుక పోతే ఆ ఫ్యామిలీ ఓ పదేళ్ళలో ఇరవై ఏళ్ళలో ఇంకో నా మూడు నాలుగు వందల ఫ్యామిలీస్ మెరుగవుతున్నాయి. అటువంటి పని ఏమైనా చేశారా? అటువంటి పని చేయగలుగుతున్నారా? రాజశేఖర్ గారు చేసిన దాంట్లో ఉన్న ప్రోగ్రామ్స్ ఏం తీసేయలేదే. మరి ఇప్పుడు ఇవెందుకు కట్ చేస్తున్నావు? ఇప్పుడు ఆరోగ్యశ్రీ తీసేయలేదు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కూడా ఏం తీసేయకుండా అది నడిపిస్తున్నావు. మరి నువ్వు రైతు బంధు ఎందుకు ఎట్లా, అదెందుకు ఇవ్వట్లేదు?
రైతు బంధు లేదు, రైతు బీమా గతి లేదు. ఇప్పుడు
ఏది లేదు. అన్నీ కబుర్లతోటి కాలం గడుపుతున్నారు. ఇక ఇక మూడు రోజులే కదా, ఆ తర్వాత మళ్ళీ ఎవరైనా మాట్లాడతారా? ఇది ఇవాళ చర్చలు జరుగుతున్నాయి, హాట్ హాట్గా ఉంది, జనంలోకి పోవాలని చెప్పేసి. ఓకే, జనంలోకి పోయేటప్పుడు ఏం చేయాలి ఎన్నికల సమయంలో రాజకీయాలలో ప్రజల కోసం? అది జరగట్లేదు కదా. కేసీఆర్ గారు బస్ యాత్ర ఒకటి, బస్ యాత్రలో ఏం మాట్లాడుతున్నాడు? మేము గతంలో చెప్పింది గో ఇవన్నీ చేశాము, మరి ఇవి అవుతున్నాయా? ఆయన చెప్పాడు వంద రోజుల్లో చేస్తామని, జరుగుతున్నాయనే మాట్లాడుతున్నాడు. వీళ్ళేం మాట్లాడుతున్నారు? వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద.
బీఆర్ఎస్ మీద ఎక్కువ మాట్లాడడానికి ఏమో ఆస్కారం లేకుండా లేకుండా బీజేపీ మీద, బీజేపీ వాళ్ళు వాళ్ళ మీద. నిన్న నేను అన్నాను, మీరు వాళ్ళు ఏం చేయలేదు తెలంగాణకు, మీరు వచ్చి చెప్తానని మెరుగు చేస్తానని ఓట్లు దండుకొని చేసి విర్రవీగుతున్నారు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లుంటే ఇంత విర్రవీగితే మనం ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు చూడలేదు, ఎన్ని ముఖ్యమంత్రులను చూడలేదు, ఎంత ప్ర ప్రధానమంత్రుల చాలామందిని చూసాం.
అంటే పదేళ్ళు మేమే, ఇరవై ఏళ్ళు మేమే.
ఓ వద్దన్నామా? ప్రజలు మెరిస్తే వద్దంటామా? మేము ప్రజాస్వామ్యవాదులం కాదా? మేము కూడా అట్లనే వచ్చినాం కదా. వచ్చిన రోజు ఈ మాటలు మాట్లాడామా? బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వచ్చినప్పుడు ఈ మాటలు మాట్లాడామా? మేము అంతకంటే మెరుగు చేస్తాను, చేసినాం, చేస్తున్నాం.
ఇప్పుడు బాగా నడుస్తున్న ఇంకొక అంశము సమస్యలు, ప్రజల సమస్యలు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవన్నీ పక్కన పెడితే రిజర్వేషన్ అంశం బాగా నడుస్తుంది. అమిత్ షా వచ్చి ఆయన మాట్లాడింది ముస్లిం రిజర్వేషన్ ఎత్తివేస్తామని. వీళ్ళు చెప్పుడు ఏంది, అసలు రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తుంది నాలుగు వందల సీట్లు వస్తే, అందుకే వాళ్ళు నాలుగు వందల సీట్లు అంటున్నారంటారు. అసలు ఏంది ఈ రిజర్వేషన్ లొల్లేంది, అసలు వాస్తవాలేంది?
ఇది చూడండి, వాస్తవాలు అవసరాలు మాట్లాడదాం, కానీ ఈ ఎన్నికల ముందు వాళ్ళు వస్తే ఇది తీసేస్తారు, వీళ్ళు వస్తే ఇవి పోతాయని వాళ్ళు, దాని అర్థమైంది? వీళ్ళు అధికారంలోకి వచ్చే నమ్మకం లేదు, వాళ్ళు అధికారంలోకి వచ్చే నమ్మకం లేదు.
ఎవరు వస్తారు మరి?
ఓ చెప్ వినండి పూర్తిగా వినండి. అంతే కదా, నేను వస్తే ఇది చేస్తాను, ఇది చేస్తాను అన్నప్పుడు ఇంకోటి చేసే అవకాశం ఎక్కడుంది? అది కాదు, నేను గెలిస్తే ఇది చేస్తాననే నమ్మకంతో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో పార్టీ వస్తే అనే మాట ఎందుకు రావాలా చెప్పండి? ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళు వస్తే ఇది ఇగో ఓబీసీలది వీళ్ళది పోతుంది అంటారు, వీళ్ళేమో వాళ్ళు వస్తే ముస్లింలు తీసేస్తారు. అంటే ఈ మాటల యుద్ధంలో పర్సెప్షనల్ ఇంప్రెషన్స్ క్రియేట్ చేయడానికి, జనాన్ని ఒప్పించడానికి, నమ్మించడానికి, భ్రమింపజేయడానికి చేసి బయటపడదామనే ఆలోచన తప్ప, నీకు ధైర్యం ఉంటే, నీ ప్రణాళిక మీద దమ్ముంటే, నువ్వు చేస్తానంటే నువ్వు అధికారంలోకి వస్తున్నాను, నేను ఇది చేస్తాను, దీనికి వ్యతిరేకంగా చేసే అవకాశమే లేదు అని చెప్తావా? లేకపోతే ఆయన వస్తే గిద్ది తీసేస్తాడు, ఓహో ఈయన వస్తే గిద్ది తీసేస్తాడు, గివా ముచ్చట్లు అంటే మీకే కాన్ఫిడెన్స్ లేదు. అందుకే మేమేమంటున్నాం, ఈ ఆశలు అడుగడుతున్నాయి వాళ్ళకి. ఏదో మధ్యవర్తిత్వంగా మరి థర్డ్ ఫ్రంట్ ఎట్లా వస్తుందో ఏమొస్తుందో, చివరికి రాజకీయ ఎత్తుగడలు ఎట్లా ఉంటాయో, రాజకీయ పొత్తులు ఎలా ఉంటాయో మనం చూసాం చాలాసార్లు. రాజకీయ పార్టీల అస్తిత్వం కాపాడుకోవడానికి, లేకుంటే ఉన్న పరిస్థితుల్లో ప్రజాపరిపాలనకు సహకారం అందిద్దామనే ఉద్దేశంతో వచ్చే ఆ కలయికలు కానీ విభేదాలు కానీ చూస్తాం, మనం చూసాం గతంలో కూడా.
ఇప్పుడు ఎత్తేస్తారా బీజేపీ?
మళ్ళీ మాకు నాలుగు వందల సీట్లు వస్తే నాలుగు వందల సీట్లు కావాల్సింది ఎందుకనంటే ఒక బ్రూటల్ మెజారిటీ వస్తే వాళ్ళు ఖచ్చితంగా రిజర్వేషన్ తీసేస్తారు అనేసి మాట్లాడుతారు. బట్ వాళ్ళకి ఇప్పుడు కూడా ఉంది కదా,
వీళ్ళు పిచ్చోళ్ళు, పిచ్చోళ్ళు అండి. ఇప్పుడు ఇద్దరు ఎవరు నమ్మిస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఓబీసీ కేటగిరీలో తమిళనాడుకైతే యాభై శాతం మించి మనం రాజ్యాంగాన్ని సవరించి చేశాం కదా, పార్లమెంట్లో చేశాం కదా. మరి అదే పరిస్థితి మిగతా రాష్ట్రాల్లో ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు మళ్ళీ కొత్తగా దుకాణం పెట్టి ఈ మాటలు మాట్లాడింది. అప్పుడు ఒప్పుకున్నదే కదా, నడుస్తున్నదే కదా, సమస్య పరిష్కారం అయింది కదా, సమస్య వివాదం లేదు కదా, ఇదే దేశం కదా, ఇవే పార్టీలు కదా. ఇప్పుడు కొత్తగా దుకాణం పెట్టి ఈయనతో గజ్జెత్తుడు, ఈయనతో గజ్జెత్తుడు. మీ ఎవరు వచ్చినా ఏం చేసినా ప్రజలకు మంచి కావాలనే కోరికతోటే బీఆర్ఎస్ పార్టీ ఉద్భవించింది. మాకు వేరే ఉద్దేశం లేదు.
ఇక్కడ మెజారిటీ పార్లమెంట్ సీట్లు ఇస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు.
ఓహో
ఇక్కడ ఏవైతే హామీలు ఇచ్చినా మా స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ పూర్తి స్థాయిలో అందరికీ అందుతాయి.
ఓహో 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 మెజారిటీ సీట్లు ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మేము చేస్తామంటే మా చేతిలో ఏం లేదు, మీ మీరు వీళ్ళు గెలిపిస్తేనే అవుతారు. ఓకే, అట్లా కాదు.
అంటే అక్కడి నుంచి నిధులు, కేంద్రం నుంచి నిధులు బాగా వస్తాయి, మీకు అనుకున్న స్థాయిలో ఇచ్చిన హామీలన్నీ కూడా మేము నెరవేర్చగలుగుతాం.
ఇప్పుడు ఇచ్చిన నూట యాభై రోజుల్నే నువ్వు నువ్వు ఇక్కడ చేసేదే చెప్తలేవు. నువ్వు వంక పెట్టుకొని నీ మీద బదనాం లేకుండా మీరేయండి తీసుకురండి, ఆయన ప్రధానమంత్రి అవుతాడు, ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది లేదు, ఇవి అమలయ్యేది లేదు, అది తెలిసే ఆ మాట మాట్లాడుతున్నారు. మేము మొదలైనాం కదా ఆయన ప్రధానమంత్రి చేస్తామని, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? మళ్ళీ అంటారు ఇదే ఏ ఇగో ఏ మాటిచ్చి మోసగిస్తే బండకేసి కొట్టుండని మళ్ళీ వీళ్ళు అంటున్నాడు కదా.
బండకే.
ఎంత దుర్భాగ్య ఈ మాట అన్నాడా లేదా? నేనేం వేరే వక్రీకరించి జనాలకు ఎన్నికల ముందు వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని చెప్పడానికి చెప్పట్లా, సేమ్ థింగ్ వాళ్ళు అదే చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లా చెప్పట్లేదే, చెప్పట్లేదు. ఇప్పుడు ఈ మూ మూడు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఎన్నికల సమావేశాల్లో ఏం మాట్లాడుతున్నారనేది దయచేసి మీడియా మిత్రులు నాలుగో స్తంభం పరిశీలించండి, విశ్లేషించండి, ప్రజలకు వాస్తవాలు తెలియజేసే విధంగా ఉండండి కోరుకుంటున్నాం. మీరైనా మేమైనా ఎవరైనా ప్రజల కోసం, ప్రాంతం కోసమే కదా, సమాజం కోసమే కదా. ఇళ్ళ ఆటపులు పోల్స్ ఉంటాయి, మళ్ళీ అది వేరే సమస్య.